మామ అందరికీ నమస్తే. మనం చెప్పే విషయం ఏంటంటే అసలు పెద్ది సినిమా ఒక పోస్టర్ వచ్చింది. ఆ పోస్టర్ గురించి మనం పూర్తిగా మాట్లాడదాం. పెద్ది సినిమాలో బుచ్చిబాబు ముప్పై తారీఖు సినిమా అనౌన్స్ చేసిండు. అసలు ముప్పై తారీఖు రిలీజ్ అవుతుందా లేదంటే మళ్ళీ దాన్ని పోస్ట్ పోన్ అవుతుందా అని చెప్పేసి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మనం ఈ వీడియో మీరు చూసే ముందు జస్ట్ ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది కాబట్టి జస్ట్ చిన్న లైక్ చేయండి మామ. రామ్ చరణ్ ఫ్యాన్స్ అయితే మీకు మరీ మరీ చెప్తున్నా, మీకు ఆ బాధ్యత ఉంది. ఖచ్చితంగా మీరు కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ కొట్టాలి, వీడియోలు గట్టిగా షేర్ చేయాలి రామ్ చరణ్ ఫ్యాన్స్ అందరూ. వీడియోలోకి వెళ్ళిపోదామా? డన్. అయితే మామ ఇప్పుడు ఏంటంటే నిన్న ఒక పోస్టర్ లుక్ వచ్చింది మామ. సినిమా ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు వచ్చిన పోస్టర్లలో ఎక్కడ బుచ్చిబాబు డిసప్పాయింట్ అనేది అసలు చెయ్యని కూడా చేయలేదు. ఒక్కొక్క పోస్టర్ చూస్తా అంటే ఇట్లా ఇట్లా ఇంటికి లేచి నిలబడతా, గూస్ బంప్స్ వస్తున్నాయి, అర్థమైందా? అలాంటి పోస్టర్లు రిలీజ్ చేస్తున్న బుచ్చిబాబు బుచ్చిబాబు ఏం ప్లాన్ చేస్తుండో తెలియదు కానీ ముప్పయో తారీఖు మాత్రం థియేటర్లో శవాలు లేస్తాయి. అంబులెన్సులు రెడీగా పెట్టుకోవాల్సిందిగా నేను మీ థియేటర్ ఓనర్లకు మనవి చేస్తున్నా. అలాగే థియేటర్లో ముళ్ళ కంచె పెట్టుకోండి, ఎందుకంటే ఆయన అభిమానం చాలా ఉంటుంది, ఆయన మీద అభిమానం. అందుకనే ఆ పరదా మీదకి పోతారు కాబట్టి థియేటర్ ఓనర్స్ జాగ్రత్తగా మీరు ముప్పై తారీఖు అన్ని రెడీ చేసుకోండి. ఫ్యాన్స్ పిచ్చి పిచ్చి ఆకలి మీద ఉన్నారు, వాళ్ళంతా ఒక్కసారి ఎగబడరంటే ఎక్కడికో వెళ్ళిపోతారు. అందుకే నేనేమంటానంటే ముప్పై తారీఖు సినిమా రిలీజ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ మన రామ్ చరణ్ ఫ్యాన్స్ అందరూ సినిమాని ఏ రేంజ్లో ఆడిస్తారో తెలియదు. ఓపెనింగ్ మాత్రం రెండు వేల నుంచి మూడు వేల కోట్లు ఉండాలి, అది ఓపెనింగ్ అంతే. అట్లా ఉంటేనే సినిమాకు న్యాయం జరిగినట్టు మామ. ఇక విషయానికి వస్తే బుచ్చిబాబు ఈ సినిమా కోసం ఎంతో కష్టపడ్డాడు. కష్టపడి కష్టపడింది మనకు ప్రతి ఫోటోలో ప్రతి ఫ్రేమ్లో కనిపిస్తుంది, క్లియర్ కట్గా కనిపిస్తుంది మనకు. మనము ఆ పోస్టర్ చూసినప్పుడు నాకు అనిపిస్తుంది నిజంగా అది కల్లో గిట్ట వస్తుంది భయ్యా ఆ పోస్టర్. అందరు అనుకుంటారు ఒక కేజీఎఫ్ ఒక సాలార్ ఈ దాంట్లో ఉంది అని అనుకుంటారు. సినిమా అనేది ప్రశాంత్ నీల్ లెక్క బ్లాక్ అండ్ వైట్ ఉండదు, ఓన్లీ బొగ్గు గనులల్లా దాంట్లల్లా అట్లా ఉండదు సినిమా. ఈ సినిమా డిఫరెంట్ స్టైల్. కొన్ని సీన్లు ఆ ఆ టైపులో వస్తాయి బ్లాక్లో, కొన్ని సీన్లు కలర్ గ్రేడ్లో వస్తాయి. అట్లా సినిమాలో రామ్ చరణ్ గారి యాక్టింగ్ పీక్ లెవెల్ అంట నిజంగా. రంగస్థలం తర్వాత ఆ లెవెల్లో యాక్టింగ్ చేసింది మళ్ళీ దీంట్లోనే. మీరందరూ మీ వీడియోని గట్టిగా షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి చేరే విధంగా షేర్ చేయండి. మామ ఈ పోస్టర్ చూపించినప్పుడు అసలు మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇక పూర్తిగా మనము అన్ని విషయాలు మాట్లాడుకుందాం మామ, అర్థమైందా? ఈ సినిమా ఒక రెండు రోజుల ముందే అన్ని విషయాలు మాట్లాడుకుందాం. నాతో పాటు ఇంకొక ఇన్ఫ్లుయెన్సర్ ఇక్కడ కూర్చోబెడతా, ఇద్దరం కలిసి సినిమా గురించి మేము మాట్లాడుకోవడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఈ పోస్టర్ చూసినప్పుడు మరి మీకేమనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే మన వీడియోలు గట్టిగా షేర్ చేయండి. Please subscribe to Muta Muta Mestri ఛానల్ని గట్టిగా బెల్లును గుద్దితే రామ్ చరణ్ గారికి కనపడాలి, అర్థమైందా? This is Muta Mestri signing off.